Hi guys, welcome back to my channel. ఈరోజు నేను మీతో healthy అండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. ఏమేమి కావాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇది పిల్లలైనా సరే, ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఎవరైనా సరే తినొచ్చు, చాలా healthy. ఆ రెసిపీకి కావాల్సినవి అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే సోడిపిండి, నెక్స్ట్ బెల్లం, Carrot. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకొని దీన్ని మొత్తం ఇలా మెల్ట్ చేయాలి. ఈ బెల్లం వేసాక ఇదంతా ఇలా మెల్ట్ అయ్యాక ఇందులో Carrotని, బెల్లం అంతా మెల్ట్ అయ్యాక ఇలా Carrotని వేసుకోవాలి. నెక్స్ట్ ఈ సోడిపిండి ఉంది కదా, ఇదే సోడిపిండి అంటే కొన్ని ఏరియాలో సోడిపిండి అంటారు, కొందరు రాగి పిండి అని కూడా అంటుంటారు. దీన్ని యాడ్ చేసుకొని మనం అట్లు చేసేటప్పుడు పిండి ఎలా చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా చేయితోనే కలుపుకోవాలి, గరిటతో అయితే కొంచెం ఉండల్లా ఉండిపోతుంది. ఇప్పుడైతే ఇవి ఎవరు తినట్లేదు, కానీ అప్పుడులో అయితే ఇవే తినేవాళ్ళు. అంటే Carrot ఏం కాకుండా ఓన్లీ సోడి పిండితో అలా అట్లా చేసుకొని తినేవాళ్ళు. నార్మల్గా పిల్లలు అయితే Carrot తినరు కదా, ఇందులో ఏదైనా చేసేటప్పుడు నార్మల్ దోశలు కూడా చేసేటప్పుడు అందులో కూడా Carrot వేసుకొని చేసేస్తే వాళ్ళకి తెలియకుండా అయితే తినేస్తారు. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో కలిపేసి పక్కన పెట్టుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని అంతా సైడ్ ఉంచుకొని ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. అది కాసేపు హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం అట్లు వేసుకుందాం. ప్యాన్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని మనం అట్లను అయితే వేసుకుందాం. వేసుకున్నాక చిన్నగా కొంచెం ఆయిల్ వేసుకుందాం. చిన్న చిన్నగా వేసుకొని ప్యాన్ కేక్స్ అని చెప్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు, చిన్నపిల్లలు ఎవరైనా సరే. రెండు వైపులా ఇలా బాగా కాల్చుకోవాలి అట్టుని. ఇలా అంత అయ్యాక మీకు నచ్చితే గీని యాడ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళని అయితే స్కిప్ చేసుకోండి.